హైదరాబాద్ సైదాబాద్లో జాతీయ బీసీ చైతన్య సమితి గ్రేటర్ హైదరాబాద్ కొత్త కమిటీ ఎన్నిక కార్యక్రమం జరిగింది. జాతీయ అధ్యక్షులు బీసీ రమణ, ఇతర నాయకులు హాజరై గ్రేటర్ హైదరాబాద్ అధ్యక్షుడిగా కావేటి శ్రీకాంత్ గౌడ్, ప్రధాన కార్యదర్శిగా పున్నోజు రామకృష్ణాచారి, కోశాధికారి తన్నీర్ గంగయ్యలకు నియామక పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ, తెలంగాణలో అన్ని పార్టీలు బీసీలకు 42% రిజర్వేషన్లు ఇస్తామని చెప్పినా కొందరు కోర్టు కేసుల ద్వారా అడ్డుకున్నారని, బీసీ సమాజం నిరాశలో ఉందని పేర్కొన్నారు.
చాలా పదవి. బీసీలకి ఏ సమస్యలు వచ్చినా మీరు ముందుండాలని కోరుకుంటున్నాం.
ధన్యవాదాలు సార్.
ఓకే.
పున్నోజు రామకృష్ణాచారి ప్రధాన కార్యదర్శిగా ఎన్నుకోవడం జరిగింది. వాళ్ళకి.
గ్రేటర్ హైదరాబాద్ అంటే దేశంలోనే నిన్న 100 హైదరాబాద్ ఒక మంచి చోటు దక్కింది. ఈ పోరాటంతో బీసీల విధి విధానాలు.
పూలే గారి ఆశయాలను, బీసీల ఐక్యత, చేత జాతి మేమెంతో మేమెంతో.
ఈరోజు నా నమ్మకంతో ఆల్ ఇండియా బీసీ చైతన్య సమితి బీసీ రమణ గారు నాకు ఇచ్చిన పెద్ద బాధ్యతని విజయవంతంగా చేస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజున మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతి సందర్భంగా తెలంగాణలో బీసీ జాతీయ చైతన్య సమితి ఒక బలమైన వ్యక్తిని పూలే గారి ఆశయాలకు అనుగుణంగా ఇక్కడ అన్ని కులాలను కలిపి కార్యవర్గ కమిటీలుగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజున బీసీలకు జరుగుతున్న అన్యాయం చట్టసభల్లో పెట్టినా కానీ వాటిని బిల్లు వెనక్కి వెళ్ళిపోతుంది, కోర్టులో వేసినా కానీ కేసు ఓడిపోతున్నామంటే దానికి ఎంత రాజకీయంగా ఒత్తిడి ఉందో బీసీల మీద తెలుసుకోవాలి ప్రజలు. ప్రతి ఒక్క చదువుకున్న వ్యక్తి, యువత అందరూ కూడా ముందుకు వచ్చి ఈ పోరాటంలో మేము సైతం అంటూ రావాలి. పక్కన ఉన్న ఆంధ్రప్రదేశ్లో ఎంతో ఆచితూచి అడుగులు వేస్తూ అక్కడ ప్రభుత్వం ఇంత ముందుకు వెళ్ళాలని ప్రతి నిర్ణయాన్ని కూడా ఆచితూచి వేస్తూ వెళ్తుంటే ఇక్కడున్న ప్రతి ప్రభుత్వంలో ఉన్న ప్రతి పని కూడా పొరపాటుగా చేస్తూ ఆ తప్పుని మా మీద పెడుతూ బీసీలు ఐక్యతగా లేరని చెప్పాలని చూస్తున్నారు. ఇలాంటి తప్పుడు విధానానికి జాతీయ బీసీ చైతన్య సమితి త్వరలోనే గట్టి గుణపాఠం చెప్పబోతుంది. రాబోయే రోజుల్లో రాష్ట్ర తెలంగాణ అధ్యక్షుని ఏర్పాటు చేసి మరింతగా మా పోరాటం ఉంటుందని తెలియజేస్తున్నాం.
ఈరోజు జాతీయ చైతన్య బీసీ చైతన్య సమితి ఆధ్వర్యంలో నాకు ప్రధాన కార్యదర్శిగా నియమించడం జరిగింది. బీసీ రమణ గారికి వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో కాకుండా తెలుగు రాష్ట్రాలలో బీసీ కులాల వారీగా జనచైతన్యం రావాలని, ఈ ప్రభుత్వంపై పెద్ద ఎత్తున ఈ బీసీ వర్యులకు అన్యాయం జరగకుండా పెద్ద ఎత్తున పోరాటం చేయవలసిందిగా మా జాతీయ అధ్యక్షుల వారిని కోరుచున్నాను. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా మాకు అవకాశం ఇచ్చినందుకు.
బీసీ రమణ, జాతీయ బీసీ చైతన్య సమితి వ్యవస్థాపక అధ్యక్షులు. ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి గ్రేటర్ హైదరాబాదు కమిటీలు వేయడం జరిగింది. గ్రేటర్ హైదరాబాదు కమిటీ అధ్యక్షులుగా కావేటి శ్రీకాంత్ గారిని, అదేవిధంగా ప్రధాన కార్యదర్శి, కోశాధికారిని నియమించడం జరిగింది. ఈ సందర్భంగా చెప్పే విషయం ఏంటంటే, తెలంగాణ రాష్ట్రంలో 42% రిజర్వేషన్లతోటి ఎన్నికలకు వెళ్తామని చెప్పడం జరిగింది. ఆ ఒక అంశము తెలంగాణ రాష్ట్రంలో లక్షలాది మంది, కోట్లాది మంది బీసీలు చాలా ఆనందపడ్డారు. అయితే అన్ని పార్టీలు కలిసి కూడా, పార్టీలు కలవకపోతే నష్టం జరుగుద్దేమో కానీ అన్ని పార్టీలు కలిసి కూడా చివరికి అన్యాయం జరిగిందంటే ఇది చాలా ఒక క్వశ్చన్ మార్క్గా మిగిలిపోతున్నది. ఈ విషయం పైన అంటే ఈ టైంలో మాట్లాడే అంశం కాదు. ఆ అన్నీ కూడా ఆ డిమాండ్లను ప్రజా ఉద్యమంతో, బీసీ చైతన్యంతో వాటన్నిటి కూడా సాధించుకుంటాము. అదేవిధంగా బీసీల యొక్క విధి విధానాలపైన చాలా క్లారిటీగా జాతీయ బీసీ చైతన్య సమితి పోరాటానికి సిద్ధంగా ఉన్నది. చట్టసభలో రిజర్వేషన్లు కానీ, అదేవిధంగా మహిళా బిల్లులో ఉపకోట కానీ, వీటన్నిటికి కూడా ముందుకు రావాలనేది అందరి అంశము. బీసీలు రాజకీయ చైతన్యం అయితేనే నాయకత్వ లక్షణాలు పెరుగుతాయి. మేము ఏమనుకున్నామంటే 42% రిజర్వేషన్లు ఇస్తే వేలాదిగా జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, వార్డు మెంబర్లు, మున్సిపల్ చైర్మన్లు, కౌన్సిలర్లు, కార్పొరేట్ మేయర్లుగా వీళ్ళందరూ వచ్చినప్పుడు బీసీలలో ఒక రాజకీయ పటుత్వం పెరిగినప్పుడు ఆ వాళ్ళు పరోక్షంగా ఆర్థికంగా ఉద్యోగాలలో అన్నింటిలో కూడా ముందుకు పోయేదానికి ఒక మార్గం అనేది ఉంటుందని ఎదురు చూశాము. కానీ ఆ రోజు 1990లో బీపీ మండల్ కమిషన్ను ఏ విధంగా అణిచివేశారో ఇప్పుడు కూడా అన్ని పార్టీలు కలిసి కూడా మరోసారి బీసీలకు అన్యాయం జరిగినవి. మేమైతే ఎన్ని ఎదురు దెబ్బలు తగిలినా కూడా అది ఒక గుణపాఠంగా తీసుకొని ఇంకా చైతన్యవంతంగా బీసీలు ఈ దేశంలో ముందుకెళ్తాం తప్పగా వెనుకబడుగు వేయమని చెప్తున్నాము. అదేవిధంగా మీరు వెనుకబడిన వర్గాలు అంటున్నారు. మేము ఉద్యమాలలో ఇక వెనుకడుగు వేయని వర్గాలుగా మేము ఒక ఉద్యమానికి ముందుకు తీసుకుపోతున్నామని తెలుస్తున్నాము. మేము బలహీన వర్గాలం కాదు, రాబోయే రోజుల్లో బలమైన వర్గాలంగా ఒక ఉద్యమ స్ఫూర్తితో పోతున్నామని తెలియజేసుకుంటూ రాబోయే రోజుల్లో తెలంగాణ రాష్ట్రంలో మొత్తం అన్ని జిల్లాలలో కమిటీలు వేసి జాతీయ బీసీ చైతన్య సమితిని బలిష్టంగా, పటిష్టంగా, క్రమశిక్షణగా శక్తివంతంగా ఒక నాయకత్వ పోరాటంతో ముందుకు పోయేటువంటి కమిటీగా తీర్చిదిద్దుతారు.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.